Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వండి. ఈ రోజు కిరాయి ఏంటంటే మా ఊరికి ఒక 10 కిలోమీటర్లు ఉంది, కొత్త రెడ్డిగూడెం అని ఉంది. ఆ కొత్త రెడ్డిగూడెంలో అయితే ఒక పాడి గేదెను ఎక్కించడానికి అయితే వచ్చాను. కాకపోతే ఇక్కడ గేదెలు అమ్మే రెడ్డి గారు అయితే బయటికి వెళ్ళారంట, ఆయన కోసం వెయిటింగ్ చేస్తున్నాము. అయితే ఏంటంటే ఈ గేదెను ఎక్కించుకొని ఇక్కడ నుంచి ఎక్కించుకొని వెళ్ళి మా ఊరికి ఒక 4 కిలోమీటర్లు ఉంది తండాలో దింపాలి. చుండ్రుపట్ల రూట్లో చుండ్రుపట్ల తండా అని ఉంది, అక్కడ దింపాలి. అయితే ఇక్కడికైతే వచ్చాం, కాకపోతే బయటికి వెళ్ళారంట. వచ్చిన తర్వాత ఆ దెబ్బకు కాపిచ్చి గేదెనైతే ఎక్కించుకోవాలి, గేదె దూడనైతే ఎక్కించుకోవాలి. ఇక ఆయన కోసం అయితే వెయిటింగ్ చేస్తున్నాం, రెడ్డి గారి కోసం అయితే. ఇదే ఇల్లు లోపల ఉన్నాయి మొత్తం, గేదె అయితే లోపల ఉంది, వెనకమాల గొడ్డల సావిట్లో ఉంది గేదె. ఈ దెబ్బ అయితే కరెక్ట్గానే సరిపోద్దిలే, కానీ మనది చిన్న డోర్ కాబట్టి కరెక్ట్ కొంచెం హైట్ లాగా అనిపిస్తే, కొన్ని అయితే ఎత్తు డోర్లు కాబట్టి రోడ్డు మీద నడు రోడ్డు మీద ఎక్కేసేస్తాయి. అక్కడ ఉంది ఈ గొడ్డల సావిట్లో ఇక్కడ ఒక ఇది ఈ ఆవు ఉంది, ఇది పుంగనూరు ఆవు. ఈ ఆవు అయితే వాళ్ళ సొంతదే, వాళ్ళ ఇంట్లోనే తిరిగిద్దంట, రెడ్డి గారి ఇంట్లోనే తిరిగిద్దంట మామూలుగా ఈ ఆవు. దీన్ని కూడా ఇక్కడ బయట కట్టేశారు. ఇది మేము కొన్నది గేదె, పాడి గేదె ఇది. గేదె అయితే బాగానే ఉందిలే, కానీ కాకపోతే లేట్ ఏంటంటే వాళ్ళకి రెడ్డి గారికి వాళ్ళకి కొనుక్కున్న వాళ్ళకి కలిపి కొంచెం ఒక 1000 రూపాయల దగ్గర ఏదో తేడా వచ్చింది. దాని గురించి అయితే కొంచెం డిస్కషన్ జరిగింది. చాలా దగ్గర దగ్గర ఒక గంట సేపు అయితే డిస్కషన్ జరిగింది, లేట్ అయింది. సరే మనం ఎట్టో వచ్చాం కదా, మళ్ళీ వాళ్ళని హడావుడి చేయటం ఎందుకు, వాళ్ళంతా తీరా అన్నీ మాట్లాడుకున్న తర్వాత ఎక్కించుకొని వెళ్దామని సరే చాలాసేపు దగ్గర దగ్గర ఒక గంట టైం పట్టింది. ఇక్కడైతే సూడి గేదెలు ఉంటాయి, పాడి గేదెలు ఉంటాయి. మనం మన దగ్గర ఉన్న అమ్మదలిచిన మన దగ్గర మనకేమన్నా మంచి గేదెలు కావాలనుకున్నా కొనుక్కోవాలనుకున్నా మన దగ్గర ఉన్నాయి అమ్మదలిచిన కొంటారు. రెడ్డి గారి దగ్గర ఉన్నాయి కూడా మనకి అమ్ముతారు. కాకపోతే మంచి మంచి జాతి గేదెలు దొరుకుతాయి ఇక్కడ. ఇది వచ్చి రెడ్డిగూడెం, కొత్త రెడ్డిగూడెంలో రెడ్డి గారు గేదెలు అమ్మే రెడ్డి గారు అంటే చెప్తారు. ఇది మా పార్టీ కొన్న గేదె అయితే దీన్ని కొన్నారు, మా పార్టీ కొన్నారు. ఇక దీన్ని మనం ఎక్కించుకొని వెళ్ళాలి.
ఇది మేము కొన్నదానికి దూడ ఇది. బండి అయితే కాపిచ్చేసాను. కాకపోతే ఏంటంటే మనం కొంచెం దుల్లిగడ్డ వేసుకోవాలి. ఇక ఆ దుల్లిగడ్డ కూడా నేనే తీసుకొచ్చేసాను. వాళ్ళు ఏంటంటే డబ్బులు లెక్కేసి డబ్బులు ఇస్తున్నారు. ఇప్పటికైతే సెట్ అయింది రేట్ అనేది. ఆల్రెడీ పొద్దునే మాట్లాడుకొని ఆల్రెడీ బజాన్ ఇచ్చారంట. తర్వాత వచ్చి మళ్ళీ ఏదో చిన్న ఒక 1000 రూపాయల దగ్గర ఏదో చిన్న పొరపాటు జరిగింది. వాళ్ళకి వీళ్ళకి డిస్కషన్ అయింది. కాకపోతే రెడ్డి గారు అయితే సరే తోలుకెళ్ళండి అన్నారు. సరే నేనైతే ఇక్కడ చాలా గడ్డి ఉంది కదా అని కొంచెం దుల్లిగడ్డ అయితే ట్రక్కులో వేసాను. వాళ్ళేమో గేదెకు తాళ్ళు మారుస్తున్నారు. గేదెనైతే తీసుకొచ్చేసారు. ముందైతే దూడనెక్కి లోపలికి కట్టేసేసారు. దీన్ని అయితే ఎక్కిస్తున్నారు. గేదె అయితే బాగానే ఎక్కింది, చికాకు ఏం చేయలేదు. అసలు మామూలుగా మనకి బండిలో ఎక్కిన తర్వాత ఇంత మట్టుకు అయితే చికాకు అయితే చేయలేదు, బాగానే ఎక్కింది గేదె. వెనకమాల డోర్ అయితే వేసాను, బయలుదేరుతున్నాను. ఇక మెడ మీద మోకు మాత్రం కంపల్సరీ, నేను వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా నేను వేసుకుంటాను. ఇక అక్కడి నుంచి అయితే బయలుదేరాం. రెడ్డిగూడెం నుంచి అయితే మొత్తం డబ్బులన్నీ కట్టేసేసి గేదెను తీసుకొని బయలుదేరాం. కాకపోతే రెడ్డిగూడెం నుంచి విస్సన్నపేట దారి అయితే అస్సలు బాగోదు. కాకపోతే కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. కొత్త గేదెలు అయితే కొంచెం బెదురుతాయి, చికాకు చేస్తాయి. మనం ఏంటంటే ఎక్కువ గేదెలు తోలుతుంటాం కాబట్టి నేను స్లోగా అయితే వెళ్తున్నాను. బాగా గోతులు ఉన్నాయి బాగా. సండ్రుపట్ల అయితే వచ్చేసాం. విస్సన్నపేట దాటిన తర్వాత సండ్రుపట్ల అయితే వచ్చేసాం. ఈ దారి అయితే మామూలుగా ఎప్పటి నుంచో ఇలాగే ఉండిపోయింది. దారి చూడండి మొత్తం తిరిగేసేసారు. అసలు ఆ లోపల అడుగునున్న గ్రావెల్ దారి కూడా బయటపడిపోయింది. అంత పెద్ద పెద్దగా రోడ్డు అంతా కొట్టుకుపోయింది. ఒక్కటే గేరు, ఫస్ట్ గేరు సెకండ్ గేరే. వాళ్ళ ఇంటి ఒక దగ్గర దగ్గర ఒక 2 కిలోమీటర్ల వరకు ఫస్ట్ గేరు సెకండ్ గేరు. తర్వాత కాడి నుంచి అయితే కొంచెం పడద్దులే కానీ గేర్లు పడతలే కానీ అసలు దారి అయితే అస్సలు బాగలేదు. సరే పార్టీ ఇంటికైతే వచ్చాం. పార్టీ ఇంటి దగ్గరే కరెక్ట్గా మనకి పెద్ద గొయ్యిలాగా కనపడింది. దాని మీద దాంట్లో కింద దింపేసేసి ఇక ముందు దూడని దింపించాను. వాళ్ళకి తెలియదు, పూర్తిగా తెలియదు వాళ్ళు కూడా ఎలా దింపాలో. సరే నేను కాపిచ్చి కరెక్ట్గా ముందు దూడని దింపిన తర్వాత సరే తర్వాత గేదెను లోపలే తిప్పేసేసి ఇక దూడ ఉంది కాబట్టి గేదె మనం దూడని ఎటు లాక్కెళ్తే గేదె అక్కడికే వచ్చేసేస్తుంది. ఇది వీళ్ళ గొడ్డల సావిటి. ఇక్కడికైతే తీసుకొచ్చి కట్టేసుకున్నారు గేదె దూడని. గేదె అయితే చాలా బాగుంది. 2 లీటర్లన్నర 3 లీటర్ల లోపు ఇస్తుంది అన్నారు.
ఇక్కడే లోపలే దింపుదాం అనుకున్నాం, కాకపోతే ఇక మళ్ళీ లోపల దింపుతానికి కుదరదు, మామూలుగా దింపకూడలేదని సరే ఇక్కడైతే దింపేసేసాం. దింపేసేసి మొత్తం ఇదంతా తుక్కంతా తీసేసేయాలి. గడ్డి అయితే నేను చాలా ఎక్కువ వేసాను, బాగా కొంచెం పాడిగేది కదా, అటు ఇటు దారి ఒకటి బాగోదు, అటు ఇటు వాళ్ళ కటింగ్ కొట్టినా కొంచెం జారుకోకుండా గడ్డి అయితే ఫుల్గా వేసేసాను. దిగుమతి అయితే అయిపోయింది. మన కిరాయి డబ్బులు కూడా ఇచ్చేశారు. మన కిరాయి డబ్బులు కూడా ఇచ్చేసారు. ఇక్కడ నుంచి మనం బయలుదేరి ఇక వెళ్ళేటప్పుడు దారిలో వెళ్ళేటప్పుడు కొంచెం గడ్డి అంతా చెత్త చెదారం అంతా తీసేసేయాలి. ముందైతే శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాను. మన దగ్గర బ్రష్ ఉంది, ఆ బ్రష్తో ముందు చెత్తనంతా బయటపడేసేసి తర్వాత ట్రక్కును అయితే తుడుస్తున్నాను. కంపల్సరీగా నేను దారిలోనే బతకీయకుండా దారిలోనే పడేసేస్తాను గడ్డి, ఒక సైడ్ పక్కన చూసి పడేసేస్తాను. కాకపోతే కొంచెం గేదె అయితే ప్యాడేసింది. మ్యాట్ అయితే శుభ్రంగా క్లీన్ చేసేసుకొని దాంట్లో వేసుకున్న తర్వాత నేను బయలుదేరుతాను. తర్వాత మళ్ళీ రేపు తుడుద్దాం ఎల్లుండి తుడుద్దాం అనేది లేదు, ఎందుకంటే దారి ఊరు దాటంగానే ఎమ్మటనే తుడిచేసుకుంటాను.
ఊరు దాటినమ్మటనే మీరు గేదెలకి వెళ్ళినా సిమెంట్కి వెళ్ళినా దిగుమతి అయిన ఎమ్మటనే దులిపేసుకోండి.
మన ట్రక్కుకి చాలా లైఫ్ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. Bye friends, bye.